Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవయో తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా ఆ వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కై సైజుకి, షైనింగ్కి తక్షణ నందక భూవరం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ముందుగా బాగేపల్లి, ఇక్కడ వంద రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు ధరలు పలికాయి. Hundred rupees to three thirty rupees. Anantapuram యాభై రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయలు, fifty rupees to three sixty rupees. Kalikiri యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయలు, fifty rupees to two twenty rupees. Madanapalle వంద రూపాయల నుంచి నాలుగు వందల అరవై రూపాయలు, hundred rupees to four sixty rupees. Kolar వంద రూపాయల నుంచి మూడు వందల తొంభై రూపాయలు, hundred rupees to three ninety rupees. Kalakada వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలు, hundred rupees to three hundred rupees. Chintamani వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలు, hundred rupees to three hundred rupees. Vaddipalli వంద రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయలు, hundred rupees to two eighty rupees. Palacode యాభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయలు, fifty rupees to two thirty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.